ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవం సందర్భంగా అనంతపురం ఎమ్మెల్యే, ఎంపీల ఆధ్వర్యంలో వేలాది మంది బైక్ ర్యాలీలో పాల్గొనగా స్థానిక టవర్ క్లాక్ చేరుకుని చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం, 75 కేజీల కేక్ కటింగ్ చేసి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అన్నదానం, వివిధ ప్రాంతాల్లో వస్త్రదానం, మజ్జిగ పంపిణీ చేసి గొప్పగా అభినందనలు తెలిపారు.
తెలుగు ప్రజల తేజం, తెగువే తన నైజం, పేరొందిన లీడర్, ప్రేమ గల్ల క్యాడర్.
తెలుగు ప్రజల తేజం, తెగువే తన నైజం, పేరొందిన లీడర్, ప్రేమ గల్ల క్యాడర్.
దేశ రాజకీయాలను శాసించే దళపతి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, నవ్యాంధ్ర సృష్టికర్త అయినటువంటి గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన వేడుకలు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ఎదురుగా అన్నదాన కార్యక్రమంతో ఘనంగా నిర్వహిస్తున్నాం. ఇవాళ అనంతపురం నగరంలో స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారి సారథ్యంలో ఉదయం భారీ కేక్ కటింగ్, 75 కేజీలకు భారీ కేక్ కటింగు, దాదాపు 1000కి పైగా ద్విచక్ర వాహనాలతో ర్యాలీని నిర్వహించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహించాం. ఇవాళ నగరంలో ఎక్కడ చూసినా కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికతకు, అదేవిధంగా అమరావతి నిర్మాణానికి, పోలవరము, అభాగ్యులకు మరి నిత్యము అన్నం దొరక్క ఇబ్బంది పడుతుంటే అన్నా క్యాంటీన్ల ద్వారా పేదలకు అన్నము రామచంద్ర ఘాట్ నుంచి కూడా అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా మళ్ళా మనము శ్రీకారం చుడుతున్నాం. అదేవిధంగా ఆయన జన్మదిన సందర్భంగా ఇవాళ కూటమి ప్రభుత్వం వేలాది మంది నిరుద్యోగులకు మరి ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ రావడంతో మరి నిరుద్యోగులు కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇలా కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో మరింత విస్తృతమైనటువంటి ప్రజలకు సేవలు అందిస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కలియుగ వైకుంఠ దేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వల్ల, బెజవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి వల్ల నిండు నూరేళ్లు ఇప్పటి నుంచి కూడా మళ్ళీ మంచి ఆయు ఆరోగ్యాలతో పని చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.